ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఇరవై ఎనిమిదో తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ప్రస్తుతం వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే అధికంగా ఉండటం వల్ల వీరు ఏదైనా పనిని చేయాలి అనుకుంటే చాలా చక్కగా చౌకచక్యంగా అయితే పూర్తి చేసుకుంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో పట్టుదల కాస్తంత కూడా పెరుగుతుంది. అంటే వీరికైతే అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధించి తీరాలి అనేటువంటి పూర్తి ఆశతో అలాగే ముందుకైతే సాగిపోతారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే కుంభరాశి వారి వ్యక్తులకి గోచారం అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. దాని ద్వారా వీరి జీవితంలో అనేక చాలా అద్భుతంగా అయితే మారబోతుందని చెప్పుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక బాధలు, ఆరోగ్య సమస్యలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ కుంభరాశి వారు నూతనంగా మీరు ఏవైనా పనులు చేసినా మంచి విజయవంతమైతే అవుతాయని చెప్పుకోవచ్చు. దానితో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ఈ కుంభరాశి వ్యక్తులకైతే ఈ సమయంలో ఆదాయ మార్గాలు అయితే తెరుచుకుంటాయి. వ్యాపారస్తులు ఎవరైనా సరే నూతనంగా ప్రారంభించి వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఎప్పటి నుండో వ్యాపార రంగంలో ఉండేటువంటి వ్యక్తులకి కావచ్చు, ఏదైనా వ్యాపారంలో సమస్యలు వచ్చి వ్యాపారంలో లాభాలు రాకపోవడం వంటి సమస్యలను ఎదుర్కొన్నట్లయితే గనక ఆ సమస్యలన్నీ ఈ సమయంలో అయితే కొలికి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారంలో ఉండే చిన్న చిన్న సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అనుకూలంగా అయితే గోచారం అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఈ సమయంలో అయితే నడుస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఎవరైతే ఉన్నారో చాలా కొంతమంది అసూయతో ఉంటూ ఉంటారు. వీరు పక్కనే ఉంటారు, కానీ వీరిపైన చాలా అసూయ అనేది ఉంటుంది. వీరికి అందరినీ కలుపుకునేటువంటి గుణమైతే చాలా అధికంగా ఉంటుంది. అందరిలో కలుపుగోళం ఉండు ఈ రాశివారి వ్యక్తులు రాబోయే రోజుల్లో చాలా బాగు ఉంటాయి. కాబట్టి కొంతమందికి అసూయతో ఉండేటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ముక్కుసూటి మనుషులతో ఎలాగైనా ఉండవచ్చు. కానీ మీతో మంచిగా ఉండి మం మంచిగా నటిస్తూ మీకే గొయ్యి తీసేవారికి కూడా తెలియదు. అలాంటి వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి ఈ రాశివారు అలాంటి వ్యక్తుల పట్ల మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అయితే అవసరం ఎంతైతే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి ఆందోళన అనేది కాస్త పెరిగే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి కనిపిస్తుంది. మనసు కూడా చాలా గందరగోళంగా అయితే ఉంటుంది. అంటే మీరు ఏం చేస్తున్నాం అనేటువంటి అంశాలపైన కూడా పూర్తి అవగాహన అయితే ఉంటుంది. నెక్స్ట్ ఏం చేయాలి అలానే అంటే ఈ స్థితి ఎలా ఉంటుంది, ఈ పరిస్థితి ఇలా ఉంది అంటే గ్రహచారం ఏంటంటే గ్రహాలు ఎలా ఉంటాయి, అసలు ఏంటి అనేది అర్థం కాక చాలా గందరగోళం కూడా ఉంటూ ఉంటుంది. అయితే ఈ రాశిలో పుట్టిన వారికి డబ్బుకు సంబంధించడానికి కానీ మీరు చాలా నీతిగా నిజాయితీగా ఆ మార్గంలో మాత్రమే వెళ్ళాలి అని ఫూల్గా లీగల్గా వేస్తూ ఉంటారు. కానీ ఇల్లే ఇల్లీగల్గా వంటివి మీరు అస్సలు కూడా వ్యక్తి మార్గంలో అయితే అస్సలు వెళ్ళకూడదు. ఇలాంటివి ఎప్పుడైనా సరే ముప్పుకి తెచ్చిపెడతాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ కుంభరాశి వారికి మీకున్నటువంటి తెలివిని కూడా తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఒక రకంగా చెప్పుకోవాలంటే మాటకారులు అని చెప్పుకోవచ్చు. చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. పని తక్కువగా ఉంటుంది, కొంచెం మాటలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ కొద్దిగా దృష్టిని పెట్టి సాధించాలి అనుకుంటే ఏదైనా కానీ ఖచ్చితంగా సాధించగలుగుతారు. కానీ వీరి యొక్క పనులు ఏకాగ్రత అనేది ఉండదు. వీరి మనసు అనేది చాలా విచ్చలవిడిగా ఉంటుంది. అలానే మనసు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. వీరి ఆలోచనలు మారుతూ ఉంటాయి. ఓ పట్టే అయితే సాగవు. అలానే వీరికి ఎప్పుడు కూడా ఒక గందరగోళమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతూ ఉంటాయి. మీ యొక్క ప్రభావాలు వీరు ఏకాగ్రతను నిలపలేకపోతూ ఉంటాయి. కాబట్టి ఏకాగ్రత ఏకాగ్రతతో ఉండలేకపోతూ ఉంటారు. చాలా గజిబిజిగా మాట్లాడుతూ ఉంటారు. అందరినీ కూడా చాలా త్వరగా అయితే కలుపుకు అయితే ఉంటారు. అలానే ఈ రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేయడంలో కూడా చాలా ముందుంటారు. కానీ వీరు బాడీని అంటే శరీరాన్ని ఉపయోగించి కష్టపడి పని చేస్తారు. తప్పకుండా మీ యొక్క ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా ఈ సమయంలో అయితే దక్కబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ప్రస్తుతం అయితే వీరికి చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే వీరికి మే ఇరవై ఎనిమిది తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఒక గుడ్ న్యూస్ అయితే వీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే వీరి యొక్క జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి వివాహమైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పుట్టింటి తరపున కానీ అలాగే మంచి శుభవార్త అయితే ఈ కుంభరాశి వారు వాళ్ళైతే రిసీవ్ చేసుకోబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయం వినగానే వారు చాలా సంతోషంగా ఎగిరి గంతేస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరు సంతోషంగా ఉంటారు. వీరి యొక్క పుట్టింటి నుండి వచ్చేటువంటి ఆ వార్తను విని వీరు చాలా సంతోషిస్తూ ఉంటారు. అలానే ఈ యొక్క రాశివారు ముందు ముందు అంటే చాలా మొత్తం పండుగ వేడుక మొత్తం కూడా వీరైతే హాజరయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మీ యొక్క కోరిక ఏదైతే ఉందో మీరు ఎప్పటి నుంచో ఆ కోరిక నెరవేరాలని మీరు ఎదురు చూస్తున్నటువంటి వారికి అయితే ఈ సమయంలో అయితే ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరబోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే దానితో పాటుగా వీరికి అంటే సంబంధించినటువంటి వ్యక్తులు ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, దానితో పాటు ఇంకా ఎవరైనా వీరికి ఇష్టమైనటువంటి వ్యక్తులు ఒక విజయాన్ని అయితే సాధించే అనేటువంటి వార్తను కూడా విని చాలా హ్యాపీగా అయితే ఈ రాశి వారు ఉంటారు. ఇక వీరికి మాత్రం ఏ పని మాత్రం ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. పని భారం వల్ల వీరి మనసు అనేది చాలా స్ట్రెక్ గురవుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు కొంచెం పని భారం ఎక్కువగా ఉండడం వల్ల మీరు ప్రశాంతత అనేది కొంచెం కోల్పోవడం అనేది ఈ సమయంలో అయితే కనిపిస్తుంది. కనుక ఈ కుంభరాశి వారికి ఈ రోజున జరగబోయే